వానకొండయ్య జాతరకు వచ్చేస్తున్న ప్రజలకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇందు మూలంగా నేను తెలియజేయనిది ఏమనగా, ఇక్కడ వచ్చే భక్తులందరూ క్రమశిక్షణతో మెలిగి ప్రాపర్గా క్యూ లైన్ మెయింటైన్ చేసి, వచ్చే వెహికల్స్ కూడా ప్రాపర్గా క్యూ లైన్లో మెయింటైన్ చేసి ప్రాపర్ వేలో పార్కింగ్ చేసుకుంటే వచ్చే వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది కాదు. అదేవిధంగా ఇల్లీగల్గా మందు తాగడం, ప్రజలను ఇబ్బంది పెడితే మాత్రం కఠిన చర్యలు తప్పవు. పీస్ఫుల్గా జరిగి సహకరిస్తే మేము కూడా పీస్ఫుల్గా సహకరించి అందరికీ మంచి జరిగేలా భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండాలని నా యొక్క మనవి. అదేవిధంగా ఈ ఘాట్ రోడ్ నుంచి కూడా ఎవరు వెళ్ళడానికి ప్రయత్నించొద్దు. అదంతా కొద్దిగా మట్టి మట్టి ఉంది. అక్కడ పోయిన తర్వాత వెహికల్స్ రిటర్న్ కావడానికి ఆస్కారం లేదు. కొంచెం దస్కి అందులో స్కిడ్ కావడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి దయచేసి భక్తులందరూ కిందనే వెహికల్స్ ప్రాపర్గా పార్కింగ్ చేసి వెళ్ళగలరని నా యొక్క మనవి. పైకి పోయిన తర్వాత రిటర్న్ కాకుండా మళ్ళీ పైన ఇబ్బంది అయ్యి వెహికల్స్ రిటర్న్ కావడానికి స్కోప్ లేదు. కాబట్టి అందరూ దయచేసి ఈ ఒక్కటి గమనించుకొని, నేను చెప్పిన విషయాలు మనసులో ఉంచుకొని కొద్దిగా మాకు సహకరించి జాతరను విజయవంతం చేయగలరని మనవి.